గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ ఫైలు కేసీఆర్ దగ్గర ఉన్నది, అది మనం క్లియర్ చేపిస్తే అని నేను జోగురామన్నకు చెప్పిన. అని జోగురామన్న ఏమన్నాడు, డిఫెన్స్ వాళ్ళది ఇక్కడ ల్యాండ్ మనం అసెంబ్లీ కడుతున్నాం, అసెంబ్లీ కొరకు మనం ల్యాండ్ అడిగితే మనకి ఇస్తలేరు, అందుకొరకే మనం ఎందుకు ఆ ఫైల్ క్లియర్ చేయాలని చెప్పి జోగురామన్న అన్నాడు అని అంటున్నావు కదా, ఇది పచ్చి అబద్ధం. అందుకొరకే గోడం నగేష్ గారు, పాయల్ శంకర్ గారు, నువ్వు మీ జాతరలో మీ సొంత ఊళ్ళో శివాలయం కట్టినావు కదా, నువ్వు శివుణ్ణి నమ్ముతావు కదా, నేను కూడా పక్క శివుణ్ణి నమ్మేటటువంటి నేను శివభక్తుని, నేను ప్రమాణం చేస్తా, నువ్వు నాకు ఆ మాట చెప్పలేదు, ఆ ఫైలు కేసీఆర్ దగ్గర లేదో ఉన్నదో నాకు తెలియదు, నువ్వు నాకు చెప్పలేదు, దీనికి నేను రెడీ, నేను మీ ఊరికి వచ్చి శివాలయంలో ప్రమాణం చేస్తా, లేకపోతే గోడం నగేష్ గారు, పాయల్ శంకర్ గారు మీరు శివుని మీద ప్రమాణం చేస్తారా? ఫస్ట్ మీరు చేస్తారా? మీరు చేస్తే నేను దేనికన్నా సిద్ధం. మీరు అన్నమాట కట్టుబడి ఉండి నేను నలుగురు ప్రెసోలను తీసుకొని జాతరలకు పోయి శివాలయంలో ప్రమాణం చేస్తామంటే మీకు ముందు ఛాన్స్. మీరు చేసిందనుకో ఇద్దరు, నేను దేనికన్నా రెడీ. లేదు అంటే నేను ప్రమాణం చేస్తాను, నువ్వు చెప్పింది తప్పు అని, మీరు దేనికి సిద్ధమని అడుగుతారు. ఈ సవాల్ని స్వీకరించాలి. అట్టిగా ఏదో అవాకులు చెవాకులు మాట్లాడతాం, ఏదో మొత్తం మా మీద ఉన్నటువంటి నేపాల్ని బీఆర్ఎస్ పార్టీ గతంలో ప్రభుత్వంలో నెట్టేద్దామని చెప్పి అనుకుంటే ఎన్ని రోజులు కొనసాగుతుంది? ఎన్ని రోజులు మీ అబద్ధాలు మాటలు సాగుతాయి? ఖబర్దార్ గోడం నగేష్ గారు పాయలు చెప్తారు. విమానాశ్రయం గురించి మేము ఇది చెప్పినాం, సవాల్ చేసినాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నేను వస్తా చాలా. కానీ అనవసరంగా దొంగ ఎవడి నువ్వు కూడా అబద్ధాల దోస్తాలు వేస్తే పెద్ద మనుషులు చెప్పేది, అరే కొడుకా కొంచెం మంచోడు కారా బిడ్డ, ఆడంతా పేరు చెడ్డ పేరు ఉంది, ఆడు లంగా లఫంగా ఉన్నాడు అంటాడు. దోస్తానా చేస్తే మంచి దోస్తు, పైసలు ఉన్నోనితోటి దేనితో కాదు, గుణం ఎసుంటుందో ఉన్నోనితో దోస్తానా చేస్తే. మేము కూడా మీతో ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి మీ మీద ఒక అభిమానంతో గౌరవం ఇచ్చి మాట్లాడినాం. కానీ ఇక నువ్వు మొన్న గంత పచ్చి అబద్ధాలు జోగు రామన్న చెప్తే కూడా జోగు రామన్న మళ్ళా ఇక నాకైతే ముఖ్యమంత్రి ఖర్చు కాదు రామన్న గారు మీరు చెప్పాడు. నువ్వు ఎన్నిసార్లు చూసినావు, ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వాన్ని గురించి, సిమెంట్ ఫ్యాక్టరీ గురించి మనిద్దరం కలిసిపోయినప్పుడన్నా కేటీఆర్ని తీసుకపోతే, సీసీఐ గురించి కల్పిస్తుంది, అన్నీ నీ కళ్ళ ముందర జరిగినాయి. ఎయిర్పోర్ట్ అంటే నువ్వు నాకు చెప్పలేదు, నేను అది అడగలేదు, అది అసలు లేఖనే రాసింటే ఈ లేఖని పాయల్ శంకర్ మొత్తం ఆదిలాబాద్ అంతా అక్షంతలు మంచి చెప్పు. దుబ్బురకే పచ్చి అబద్ధము నీ ఎయిర్పోర్ట్. ఇప్పటికి కూడా మేము అడుగుతున్నాం, మేము ఏమో రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ తీసుకపోతే అక్కడికి వస్తాం. మా పార్టీ అవసరం అనుకుంటే, అవసరం లేదనుకుంటే మీరు చేపించిన సంతోషం ఒకటి. రెండు, మీరే మాట్లాడితే ఇక నువ్వేదో ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు అయ్యింటేనే నేను కలిసిన రామ్మోహన్ నాయుడు కలిసినాం, చెప్పినాం, ఎయిర్పోర్ట్ అయితే అవుతుంది, ఎయిర్పోర్ట్ కంటే ఎయిర్పోర్ట్స్ అయితే బాగుస్తాయి, చేయండి. అట్లనే సీసీఐ గురించి మాట్లాడతలేవు, ఏదో జోగు రామన్న అబద్ధాలు మాట్లాడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు మాట్లాడు. ఏం అబద్ధాలు మాట్లాడినాం? స్క్రాప్ టెండర్ పిలిచిండ్రు, నిన్నటి 7వ తారీఖు నాడు టెండర్ ఓపెన్ అయింది, అవుతున్నది అని చెప్పి టెండర్ పిలిచినటువంటి మేము పేపర్లో వంచేసినాం, ప్రెస్ మీట్లకు ఇచ్చినాం. అది తప్పైతే చెప్పు. నువ్వు తుక్క అమ్ముతున్నావా, తుక్క అమ్ముతున్నావా, నువ్వు ఎందుకు అమ్ముతున్నావు, ఎందుకు? పోనీ ఇది స్క్రాప్ అమ్మేస్తాం కానీ రేపు మన సిమెంట్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా చేస్తామని చెప్పు. మరి పాయల్ శంకర్ గారు, ఎంపీ గారు కూడా నాగేశ్వర్ చెప్పండి, ఖచ్చితంగా సిమెంట్ ఫ్యాక్టరీని అమ్మనీయం మేము, మా ప్రభుత్వంతో మా ప్రధానమంత్రితోటి భారత మీరు చేసే చేతగాక బాలు మీ కోట్లో పెట్టుకొని జోగు రామన్న గారు ఏం చేయలేదు, జోగు రామన్న గారు ఏం చేయలేదు, ఏం చెప్పాలి? అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థనా లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం రంగ సంస్థ? అట్లాంటప్పుడు కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ప్యూర్లీ ఎయిర్పోర్ట్ కానీ, నీ సీసీఐ కానీ, నీ ఆదిలాబాద్ ఆర్మూర్ రైల్వే కానీ, నీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, అండర్ బ్రిడ్జ్ కానీ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటే మేము 70% కావాలంటే అండర్ బ్రిడ్జ్కు, ఓవర్ బ్రిడ్జ్కు 70% నిధులు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన మాట వాస్తవమా కాదా?
ఇదే ఎయిర్పోర్ట్ విషయంలో గతంలో పాయల్ శంకర్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఇదే ప్రెస్ మీట్లు అక్కడ కూడా కొందరు ఉంటారు, ఇక్కడ ఉన్నారు. ఇగో మా కిషన్ రెడ్డి గారు లేఖ పంపిండు, ఆదిలాబాద్ ఎయిర్పోర్టు మిగతా అన్నీ అయిపోతున్నాయి, ఆదిలాబాద్ ఎయిర్పోర్టు విషయంలో ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ గారు ఎన్ఓసి ఇవ్వడం లేదు, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ఓసి కనుక ఇస్తే మనది కూడా స్టార్ట్ అవుతుందని చెప్పినాం. నేను ఆనాడు అడిగిన నెక్స్ట్ డే కౌంటర్ పెట్టి, పాయల్ శంకర్ గారు ఆ లేఖ ఏది ఉందో ఒకసారి నాకు పంపి, నువ్వు ప్రెస్ మీట్లో చూపెట్టినావు కదా, మమ్మునూరుకు ల్యాండ్ అక్వైర్ చేయమని వచ్చింది వరంగల్లో, ఆదిలాబాద్ ఎన్ఓసి కేసీఆర్ గారు ఇదే గోడం నగేష్ గారు చెప్పిన మాటనే ఆనాడు పాయల్ శంకర్ చెప్తే నేను అన్న, మరి లేఖ ఇయ్యు. మళ్ళీ మీ కిషన్ రెడ్డి గారు నిజంగానే ముఖ్యమంత్రి గారి దగ్గర, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర ఫైల్ పెండింగ్ ఉందంటే నేను పోయి చేయిస్తా అని చెప్పి నేను ఆ రోజు ప్రెస్ ద్వారా బుద్ధి చెప్పి నేను పాయల్ శంకర్ గారిని రిక్వెస్ట్ చేసిన, నువ్వు వయసులో చిన్నోడవైనా నువ్వు ఒక పార్టీలో ఒక నాయకుడు కాబట్టి నీ దగ్గర లేఖ కిషన్ రెడ్డి గారు ఇచ్చింది కదా, నాకు పంపిమని అడిగింది. పోనీ నీ దగ్గర ప్రెస్ మీట్లు ఎవరు వాళ్ళ కాపీలు ఇవ్వమని చెప్పి, నిజంగానే ఆర్డర్స్ ఇంత గవర్నమెంట్ నుంచి కిషన్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఆ రోజు మంచిది మొత్తం ఆదిలాబాద్. అది ఎందుకంటే జిమ్మికుల మాస్టర్ పాయల్ శంకర్ అని పిలుతున్నారు. ఒకవేళ అది కిషన్ రెడ్డి అప్పుడే లేఖ రాసి ఉంటే దాన్ని మొత్తం ఆదిలాబాద్ అంతా మంచేసేవాడు. ఇగో చూడండి చూడండి ఆ కిషన్ రెడ్డి మొత్తం అక్షంత లేఖ మంచిది. ఇక దాన్ని పాయల్ శంకర్ గారితో నువ్వు దోస్తాన వేసి నువ్వు కూడా గట్లనే తయారైతే ఎట్లా కూడా నగేష్ గారు? అందుకొరకే నేను చెప్తున్నా, నేను చెప్పిన సవాల్ సిద్ధంగా ఉండు. అట్లనే ఇక కొట్లాడైన ఆదిలాబాదు డైరెక్ట్ ఇండైరెక్ట్గా 6,000 మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి సంస్థ, దాన్ని మేము తుక్కు అమ్ముతున్నాం కదా, స్క్రాప్ అమ్ముతున్నాం కదా, అది స్క్రాప్ మట్టికి అమ్ముతాం, మళ్ళా ప్రైవేట్ అప్పచెప్పం, గవర్నమెంట్ పరిశ్రమనే పెడతామని చెప్పి మాట ఏంటి? మీరు ఎన్నికలప్పుడు మీ అమిత్ షా గారు ఇచ్చింది కదా, ఎన్నికలప్పుడు అమిత్ షాతో చెప్పించింది కదా. అంతకు ముందు అయితే పాత కథ చెప్పి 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 చెప్పే అప్పుడు అనంతగీతే, స్వర్గీయ అనంతగీతే గారి దగ్గరికి వెళ్ళినాం, కేటీఆర్ తీసుకుపోయినాం, కేటీఆర్ పెద్ద ప్రకటన ఇచ్చిండు, ఆదిలాబాద్లో మనం కూడా ధర్నాలు చేసినాం. మీతోటి మేము చెప్పినటువంటి షరతులు కాకపోతే ఈ షరతుకైనా మాకు ఇస్తే మేము మొత్తం టేక్ ఓవర్ చేస్తామని చెప్పిన మాట వాస్తవం కాదా? కూడా నగేష్ గారు, నువ్వు అప్పుడు లేవా ఏమడి?
కేటీఆర్ తోటి మనం వెళ్ళలేదా? అనంత గీతకు మనం వెళ్ళలేదా? సీసీఐ వాళ్ళని పిలిపించలేదా? ఇన్ని చేసిన తర్వాత నేను అడుగుతున్న గోడం నగేష్ గారిని, ఎమ్మెల్యే గారిని, మీరు ఖచ్చితంగా ప్రకటన చేయండి, సీసీఐ మాత్రం సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పరిశ్రమను ప్రసక్తే లేదు అమ్మేది, అమ్మనీయం. అమ్ముతే మీ పదవులకు మీరు రాజీనామా చేస్తారా, మీ పార్టీకి రాజీనామా చేస్తారా చెప్పండి. మేము కోరేది కదే, మీరు అధికారంలో ఉన్నారు 11 ఏళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ. ఇంకో పచ్చ అబద్ధం ఏం చెప్తారంటే, 1998 నుండి 2004 వరకు వాజ్పేయి ప్రధానిగా ఉన్నాడు. మూత ఎప్పుడు పడ్డది? అది 98లో పడ్డది. వాజ్పేయి గారి ప్రభుత్వమే మూతేసింది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మళ్ళీ 2004 నుండి 2025 వరకు మూడు దఫాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి ఇప్పుడు అధికారం ఉంది. ఎవరంటే వచ్చినట్టు మరి అప్పుడు మీరుండగానే మూతేసింది. మళ్ళా ఇప్పుడు 10 ఏళ్ళు, 11 ఏళ్ళు మీరే పరిపాలిస్తున్నారు ఈ దేశాన్ని. మరి ఇంకెక్కడ ఎవరంటే పడ్డట్టు? అందుకొరకే మీరు చెప్పాలా, మీ పదవుల కొరకు రాజీనామాలు, మీ పార్టీకి రాజీనామా చేస్తాం. మేము ఒకటే, మీరు స్టేట్మెంట్ ఇవ్వండి, మేము గర్వపడతాం. ఖచ్చితంగా ఈ సిమెంట్ పరిశ్రమను ప్రైవేట్కు అమ్మము, ఆక్షన్ చేయము, రియల్ ఎస్టేట్ చేయము, మళ్ళా సిమెంట్ పరిశ్రమనే పెడతాము. నిరుద్యోగ యువతి యువకులు 6,000, 7,000, 5,000 డైరెక్ట్, ఇండైరెక్ట్ ఉద్యోగాలు ఇస్తాము అని ఒక గ్యారంటీ ఇవ్వండి. మీరు మాట్లాడే ముందు మీకు ఎయిర్పోర్ట్ విషయంలో చెప్పినావా? 2014 తెలంగాణ రాకముందే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే 1600 ఎకరాల భూమి అదనంగా ఉన్నదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపిన విషయం చెప్తున్నా. నేను అడుగుతున్నా, బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అప్పుడు జగన్మోహన్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ ఏదైతే ఎయిర్ ఇండియా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్ 369 ఎకరాలు అవుతుందో దానికి అదనంగా సరౌండింగ్గా ఒక 1500 ఎకరాలు అవసరం అని చెప్తే, ఎయిర్పోర్ట్ ఆఫ్ ఇండియా అథారిటీ వాళ్ళు చెప్తే, మనం జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి 1600 ఎకరాలు అవైలబిలిటీ ఉందని చెప్పి జగన్మోహన్ గారు కలెక్టర్ ఆధ్వర్యంలో పంపినాము. అది కూడా పచ్చి అబద్ధం చెప్పినావు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చేసింది. తప్పది, సమైక్య రాష్ట్రంలో జరగలే.
అట్లనే మళ్ళొకసారి ఫిజిబిలిటీ విషయంలో మళ్ళొకసారి అడిగారు. 2018-19లో ఫిజిబిలిటీ విషయంలో అడిగితే అప్పుడు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా ఎయిర్పోర్ట్ ఆఫ్ ఇండియా అథారిటీ ఏదైతే ఇండియా ఉందో, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు, వాళ్ళ నేతృత్వంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే ఫిజిబిలిటీ ఉందా లేదని చెప్పి అడిగితే, ఫిజిబిలిటీ ఉందని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి పంపింది రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడు దాదాపు 4 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్దేశమే లేకపోతే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది? 4 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి ఫిజిబిలిటీ ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ పంపించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉన్నటువంటి విషయం కాబట్టి ఇవి పంపించేసి, ఇక తర్వాత బాలు కేంద్రంలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో 10 ఏళ్ళు చేసి మళ్ళీ ఇప్పుడు 11వ సంవత్సరం నడుస్తుంది.